Hello friends, welcome to my channel ప్రేమ బంధం పార్ట్ 57 చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ప్రేమ బంధం పార్ట్ 57. అమర్ ఇంట్లో పని మనిషిగా సెటిల్ అయిపోయింది నైని. ఆ తర్వాత ఏం జరిగిందో, ఆమె పడుతున్న కష్టాలు ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ఊపిరి తీసుకునేంత సమయం కూడా లేకుండా ఇంటి పనిలో బిజీ అయిపోయిన నైనికి బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేస్ బ్యూటీని కాపాడుకునేంత సమయం కూడా లేకపోవడంతో ఆమె ఒరిజినల్ బ్యూటీ కొంచెం కొంచెంగా బయటపడుతూ ఉంది. పొద్దున్నే నిద్రమంచం మీద మత్తుగా మూసుకుపోతున్న కళ్ళని బలవంతంగా తెరిచే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అమర్. అలా అతని కళ్ళని మెల్లిమెల్లిగా తెరుస్తూ ఉన్న అతనికి అప్పుడే ఫ్రెష్ అయి వచ్చిన శిశిర అతని కళ్ళ ముందు దేవతలా కనిపించింది. తూర్పు దిశలో ఉదయించే ఎర్రని సూర్యుడిలా మిలమిలా మెరిసిపోతూ ఉన్న శిశిరను చూసి ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు అమర్. నిజమైన అందానికి అర్థం పట్టేలా ఉన్న శిశిరను చూస్తూ ఉంటే మంచి పరిమళం ఇచ్చే పువ్వు లాంటి శిశిర ముందు కేవలం అందం పులుముకుని ఆకర్షించే ప్లాస్టిక్ పువ్వులా అనిపించింది నైని. హెడ్ బాత్ చేయడం వల్ల తల నుండి చుక్కలు చుక్కలుగా కారుతున్న నీటి చుక్కలు ఆమె శరీరంపై నిలుస్తూ మంచుకు తడిచిన గులాబీ పువ్వు వచ్చి ముందర నిలుచుందా అనిపిస్తూ ఉంది శిశిర. మొదటిసారి ఆమెపై ఏదో తెలియని ఎంత భావం మనసులో కదులుతూ ఉంటే రెప్ప కూడా వేయడం మర్చిపోయి ఆమెనే అలా చూస్తూ ఉండిపోయాడు అమర్. అప్పుడే ఎవరో వారి రూమ్ డోర్ కొట్టారు. ఆ సౌండ్ విని హా వస్తున్నా అంటూ వెళ్ళి డోర్ తీసిన శిశిర ముందు ముడతపడిన చర్మంతో, కళ్ళు చుట్టూ నల్లని చారికలతో, అక్కడక్కడ మెరిసిన జుట్టుతో దర్శనమిచ్చింది నైని. ఆమెను చూసి మొహం చిరాగ్గా పెట్టి, నీకు ఆఫీస్లో పిఏ పోస్ట్ కన్నా ఇంట్లో పని మనిషి పోస్ట్ బాగా సూట్ అయినట్లుంది అని వెటకారంగా అడిగింది శిశిర. ఆ మాటతో కొరకొర ఆమెను చూస్తూ, ఈ ఆస్తి నా పేరు మీదకి రానివే, అప్పుడు చూపిస్తాను అసలైన పని మనిషి అంటే ఎలా ఉంటుందో అని మనసులో అనుకుని మొహం చాలా ఇన్నోసెంట్గా పెట్టి, మన అనుకున్న వాళ్ళు కష్టంలో ఉంటే వాళ్ళకి సహాయం చేయడం మనిషిగా పుట్టిన నాలాంటి వాళ్ళకి ఇష్టంగానే ఉంటుంది కదా మేడం అని బలవంతంగా రాని నవ్వుని పెదవులపై వలికిస్తూ అంది నైని. అబ్బో దెయ్యాలు వేదాలు వర్లించడం అంటే బహుశా ఇదేనేమో అని మనసులో అనుకుని, అవునా, అయితే వెళ్ళి నీ పనులు చేసుకునే మనిషిగా పుట్టిన నీ జన్మని ధన్యం చేసుకో అని అంటూ ఆమె చేతిలో ఉన్న కాఫీ కప్పులు తీసుకుని కాలితో గట్టిగా డోర్ని తన్నింది శిశిర. దాంతో వేగంగా డోర్ క్లోజ్ అయ్యి అక్కడే ఉన్న నైని మొహానికి గట్టిగా తాకింది ఆ డోర్. అబ్బా అని అరిచి దెబ్బ తగిలిన ఆమె ముక్కుని రుద్దుకుంటూ, దొంగ మొహంది, కావాలనే నా మొహం పగలగొట్టింది. అమర్ ఒంటరిగా నా చేతికి దొరకని దీని సంగతి చూస్తాను అని ఆమెని తిట్టుకుంటూ కిచెన్ వైపు నడిచింది నైని. కాఫీ కప్పు పట్టుకుని అమర్ దగ్గరికి వచ్చి అమర్ కాఫీ అంటూ పిలిచింది శిశిర. ఆమె తీయని స్వరం చెవిని పడగానే మొహంపై వచ్చిన చిరునవ్వుతో పైకి లేచి ఆమె చేతిలోని కాఫీ కప్ తీసుకుంటూ గుడ్ మార్నింగ్ అని చెప్పాడు అమర్. మార్నింగ్ అని మొహంపై ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా చెప్పి అతనికి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంది శిశిర. ఆమెను చూస్తూ కాఫీ తాగుతూ ఉన్నాడు అమర్. నిద్రలో నుంచి ఉలిక్కిపడి లెగిసింది అర్పిత. ఒక్కసారిగా ఆమెకి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఎవరో సమయానికి దేవుళ్ళ వచ్చి నిన్న ఆ రాస్కెల్ నుండి నన్ను కాపాడాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ పాటికి నా పరిస్థితి ఏమైపోయేదో ఏంటో. ఎవరో అతను thanks కూడా చెప్పకుండా అక్కడి నుంచి వచ్చేసాను అని మనసులో ఆర్య నుండి విశాల్ తనను కాపాడిన సంఘటన తలుచుకుంది అర్పిత. అప్పుడే గడియారం 6 గంటలు కొట్టింది. అది చూసి, ఏంటి మొద్దులో ఈరోజు ఇంతసేపు పడుకున్నాను, అసలే కాలేజీకి టైం అయిపోతుంది, త్వరగా పనులు పూర్తి చేసుకుని రెడీ అవ్వాలి అని అనుకుంటూ పనులు చేయడానికి కిచెన్లోకి వెళ్ళి అంట్లు తోముతూ ఉన్న అర్పిత దగ్గరికి వచ్చి, అయ్యో బంగారు తల్లి, నువ్వు అంట్లు తోమడం ఏంటమ్మా అని మనసులో లేని ప్రేమని మాటల్లో వలగపోస్తూ, ఏ జ్యోతి ఎక్కడ చచ్చావే అంటూ గట్టిగా జ్యోతిపై అరిచాడు చంద్ర. అతని ప్రవర్తనకి ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ ఉంది అర్పిత. అప్రయత్నంగానే ఆమె కళ్ళు పెద్దగా అయ్యాయి షాక్లో. అతని అరుపులు విని పరుగున అక్కడికి వచ్చి, ఏందయ్యా ఏమైంది అని అయోమయంగా అడిగింది జ్యోతి. ఏమే బుద్ధి లేని గాడిద, తను ఎవరు అని అర్పితను చూపిస్తూ అడిగాడు చంద్ర. అతని మాట అర్థం కాక అయోమయంగా అర్పిత చంద్రలను మార్చి మార్చి చూస్తూ ఉండిపోయింది జ్యోతి. తను ఎవరు అంటే అలా తింగర చూపులు చూస్తావేంటే తింగరి దద్దమ్మ, తను మన ఇంటి మహాలక్ష్మి, మనకి వరాలు ఇచ్చే దేవత. అలాంటి దేవతతో అంట్లు తోమించి ఇంటి పనులు చేస్తావా? అసలే ఈరోజు మన దేవత పెళ్ళి, అది ఎలా మర్చిపోయావు అని అడిగాడు చంద్ర. ఆ మాటతో అయోమయంలో పడి, పెళ్ళేంటి నానా అని వస్తున్న కన్నీళ్లను బలవంతంగా ఆపుకుంటూ అడిగింది అర్పిత. ఏంటి తల్లి, ఈ పనికి మాలింది నీకు పెళ్లి సంగతి కూడా చెప్పలేదమ్మా. వయసు వస్తుంది కానీ అన్నీ మర్చిపోయి ఉండి ఉంటుంది, వట్టి మతిమరుపు మేడం. అసలు సంగతి ఏంటంటే ఈరోజు సాయంత్రం 7 గంటలకి గుడిలో నీ పెళ్లి తల్లి. పెళ్లి చేసుకునే నీ చేతులకి గోరింటాకు ఉండాలి కానీ ఇలా పాసిపోయిన అంట్లు ఉండకూడదమ్మా అని అమ్మా అశ్విని అంటూ తన కూతుర్ని పిలిచాడు చంద్ర. అతని పిలుపు విని హా నానా అంటూ అక్కడికి వచ్చింది అశ్విని. అమ్మా అశ్విని, అక్కను తీసుకెళ్ళి ఆమె చేతికి అందంగా గోరింటాకు పెట్టు తల్లి, పెళ్ళిలో నువ్వు పెట్టిన గోరింటాకే బాగా కనిపించాలి అని అన్నాడు చంద్ర. హా సరే నానా అంటూ అర్పిత చేయి పట్టుకుని అక్కడి నుంచి తీసుకువెళుతుంది అశ్విని. దానితో దీనంగా జ్యోతి వైపు చూసింది అర్పిత. ఆమె చూపులోని ప్రశ్నకు సమాధానం చెప్పలేక చూపు పక్కకి తిప్పుకుంది జ్యోతి. తల్లి అసమానత తెలిసిన అర్పిత ఇంకేమీ చెయ్యలేక మౌనంగా అశ్విని వెనక నడిచింది. అది చూసి ఎంతో గొడవ చేస్తుంది, ఎలా అర్పితను ఒప్పించాలా అని అప్పటి వరకు మదనపడిన చంద్ర అర్పిత అలా చేయకపోవడంతో రిలాక్స్డ్గా ఊపిరి తీసుకున్నాడు. ఆఫీస్కి రెడీ అయ్యి కిందకి వచ్చాడు విశాల్. అతన్ని చూసి ఆగు విశాల్ అని గట్టిగా అరిచాడు నాగేశ్వరరావు. అతని అరుపు విని టేబుల్పై టిఫిన్ డిష్లు పెడుతూ ఉన్న శ్రావణి అమలలు కంగారుగా అక్కడకు వచ్చారు. నాగేశ్వరరావు ఎందుకు అంత కోపంగా ఉన్నాడో ముందుగానే ఊహించడంతో చాలా కూల్గా హా ఏంటి డాడీ అని అడిగాడు విశాల్. అతన్ని సూటిగా చూస్తూ, నువ్వు బిజినెస్ చేస్తున్నావా లేక రౌడీయిజం చేస్తున్నావా అని సీరియస్గా అడిగాడు నాగేశ్వరరావు. ఇంత సడన్గా మీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది డాడ్ అని అడిగాడు విశాల్. హా, రోడ్డు మీద నువ్వు వేసే రౌడీ వేషాలు చూసిన ఎవరికైనా ఇదే డౌట్ వస్తుంది, నాకు రావడంలో తప్పేముంది అని అన్నాడు నాగేశ్వరరావు. డాడ్, అందులో నా తప్పేమీ లేదు, వాడే తప్పు చేశాడు, నేను జస్ట్ బుద్ధి చెప్పాను అంతే, దానికి మీరు ఇంత సీరియస్ అవ్వాల్సిన అవసరం అస్సలు లేదు అన్నాడు విశాల్. రోజుకి వాడు ఇలాంటి తప్పులు 100 చేస్తాడు, అన్నిటికీ నువ్వు ఎదురు వెళతావా అని అతన్ని అడిగాడు నాగేశ్వరరావు. అన్నిటికీ నేను ఎదురు వెళ్ళకపోవచ్చు డాడ్, కానీ నా కళ్ళ ముందు జరుగుతున్న తప్పులను ఎదిరించకుండా నేను ఉండలేను అని అన్నాడు విశాల్. అసలు నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది విశాల్, వాడు దుర్మార్గుడు, వాడికి ఎదురు వెళితే నీ ప్రాణానికే ప్రమాదం అని అన్నాడు నాగేశ్వరరావు. నా ప్రాణం విలువ ఒక ఆడపిల్ల మానమైతే నా ప్రాణం ఇచ్చి ఒక ఆడపిల్లను కాపాడుకోగలిగాను అని నేను చాలా సంతోషిస్తాను. అంతే తప్ప ప్రాణానికి భయపడి ఎవరు ఎలా పోతే నాకేంటి అని వదిలేయలేను అని అన్నాడు విశాల్. విశాల్ మాటకి మనసులోనే గర్వంగా ఫీల్ అయింది శ్రావణి. నాగేశ్వరరావు అమలకి కూడా గర్వంగానే ఉన్నా విశాల్కి ఏమైపోతుందో అన్న భయం వారిని కుదురంగా ఉండనివ్వడం లేదు. అది కాదు విశాల్ అని అంటున్న నాగేశ్వరరావు మాటకి అడ్డుగా వెళ్ళి, ఇంకా ఈ విషయంపై డిస్కషన్ వద్దు డాడ్, ఇప్పటికే ఆఫీస్కి చాలా లేట్ అయింది, మేము వెళుతున్నాం, మీరు కొంచెం సేపు రెస్ట్ తీసుకుని ఆ బీపీ ఏదో తగ్గాక రండి అని చెప్పి బయటికి నడిచాడు విశాల్. అతన్నే ఫాలో అయింది శ్రావణి. వెళుతున్న విశాల్ని చూసి బొమ్మలా నిలబడి ఉండిపోయాడు నాగేశ్వరరావు. అతని దగ్గరికి వెళ్ళి, వాడు ఏదో ఆవేశంలో ఉన్నాడు, వాడికి అర్థమయ్యేలాగా నేను చెప్తాను, నువ్వు టెన్షన్ తీసుకోకు అని అంది అమల. ఆవేశంలో లేడు అమల, వాళ్ళ నాన్న అడుగుజాడల్లో ఉన్నాడు. వీడిని చూస్తే ఒకప్పుడు మహి కళ్ళ ముందు కదులుతున్నాడు అని అన్నాడు నాగేశ్వరరావు. ఆ మాట విన్న అమలకి భయం వేసింది. ఇదే ఆవేశంలో కొందరికి ఎదురు వెళ్ళి మహి తన ప్రాణాలను పోగొట్టుకున్నాడు. వీడికి వాడి పోలికలే వచ్చాయి, వీడు కూడా వాడిలా అయిపోతాడేమో అని భయంగా ఉంది అమల అంటూ వణుకుతున్న గొంతుతో అన్నాడు నాగేశ్వరరావు. ఆ మాటతో అమల కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎనెస్థీషియా ప్రభావం తగ్గడం వలన అప్పుడే కొంచెం కొంచెంగా స్పృహలోకి వస్తూ ఉంది గీతు. ఆమె పక్కనే ఉన్న చైర్లో కూర్చుని బాధగా ఆమెను చూస్తూ ఉన్నాడు రాజ్. అతని కళ్ళల్లో కన్నీటి చెమ్మ ఉంది. రాజ్ కాల్ చేయడంతో అక్కడికి వచ్చి రాత్రంతా గీతుని చూసుకుని అప్పుడే పక్కనే ఉన్న మరో బెడ్పై నిద్రపోతూ ఉంది నర్మదా. I'm sorry Geethu, ఎవరూ లేని నీకు ఒక కుటుంబాన్ని ఇస్తాను అని మాట ఇచ్చి నిన్ను పెళ్లి చేసుకున్నందుకు I'm really sorry. నీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయాను. పైగా మనకంటూ కొత్తగా ఏర్పడిన బంధాన్ని ఈ లోకం చూడకముందే, ఆ బంధం మన కోసం వస్తుందన్న ఆనందాన్ని పూర్తిగా అనుభవించకముందే నా వాళ్ళ వల్లే నీకు ఆ బంధం కూడా దూరమైపోయింది అని మనసులో అనుకుంటూ కళ్ళలోకి వచ్చిన నీటిని బయటికి రానివ్వకుండా బలవంతంగా ఆపుకుంటూ ఉన్నాడు రాజ్. స్పృహలోకి వచ్చిన కొంచెం మత్తుగా ఉండడం వలన నా బిడ్డ, నా బిడ్డ అని కలవరిస్తూ ఉంది గీతిక. ఆమె కలవరింతలు విని కంగారుగా గీతు అని పిలుస్తూ ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు రాజ్. అతని స్పర్శ తనకు తెలియగానే మెలకువ వచ్చి, రాజ్ మన బేబీ, మన బేబీ రాజ్ అని మాటలు కూడదీసుకుంటూ అంది గీతు. ఆమెను చూసి వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ, అంతా బాగానే ఉంది. నువ్వు కొంచెంసేపు రెస్ట్ తీసుకో గీతు, ఎక్కువ టెన్షన్ తీసుకోకు అని అతి బలవంతంగా చెప్పాడు రాజ్. అతని మొహం చూస్తూ ఉంటే ఏదో తేడా జరిగింది అని అనిపించడంతో, నిజం చెప్పు రాజ్, మన బేబీకి ఏమీ కాలేదు కదా అని తన పొట్టపై తడుముకుంటూ భయం భయంగా అడిగింది గీతు. ఆ మాటతో రాజ్ కన్నీళ్ళే సమాధానమయ్యాయి ఆమెకి. దానితో తమ బిడ్డ ఇంకా లేదు అని అర్థమయ్యి గట్టిగా ఏడ్చేసింది గీతు. ఆమె ఏడుపుతో మెలకువలోకి వచ్చి ఆమె అంతలా ఏడవడం చూసి ఓదార్చే ప్రయత్నం చేసింది నర్మద. ఎంతమంది ఎన్ని విధాలుగా చెప్తున్నా కడుపులో బిడ్డని కడుపులోనే పోగొట్టుకున్న ఆ తల్లి ఆవేదనని ఎవ్వరూ తీర్చలేకపోతున్నారు. ఆమెను అలా చూసిన నర్మదకి గుండె చెరువైపోయింది. పెళ్లి కొడుకులా తయారైన హర్షిత్ బరువెక్కిన గుండెతో తమ గది విండోలోంచి బయటకు చూస్తూ ఉన్నాడు. అతని కళ్ళ ముందు ఒక అందమైన అమ్మాయి రూపం కదలాడుతూ నవ్వుతూ ఉంది. ఆమె రూపం అలా కనిపిస్తూ ఉంటే గుండెల్లో బాధ కన్నీళ్ల రూపంలో చెంపల మీదుగా జారిపోతూ ఉన్నాయి. ఎలా స్వప్న, ఎలా నిన్ను మర్చిపోయి నా జీవితంలోకి మరో అమ్మాయిని ఎలా తీసుకురాను? ఇది అసలు నా వల్ల అవుతుందా? నువ్వు లేని నాకు తోడుగా ఉన్నది అమ్మ మాత్రమే. ఇప్పుడు ఈ పెళ్ళి చేసుకోను అంటే అమ్మ కూడా తన ప్రాణాలను తీసుకుని నీ దగ్గరకు వచ్చేసి నన్ను మళ్ళీ ఒంటరివాణ్ణి చేసేస్తాను అంటుంది. అలా అని అమ్మ కోసం పెళ్ళికి ఒప్పుకుంటే నాకు భార్యగా వచ్చిన అమ్మాయికి అన్యాయం చేసిన వాడిని అవుతాను. ఎలా స్వప్న, ఇప్పుడు ఈ పరిస్థితి నుండి నేను ఎలా బయటపడాలి అని ఆలోచించుకుంటూ ఉన్న అతని గదిలోకి హాయ్ రామమ్మ అని అంటూ వచ్చాడు ఆర్య. అతని మాట విని కళ్ళు తుడుచుకుని అతని వైపు చూసి హాయ్ ఆర్య అని జీవం లేనట్లు పలకరించాడు హర్షిత్. అతని మొహం చూసి, ఏంట్రా అలా ఉన్నావు? ఈరోజు నీ పెళ్ళి మామ, పెళ్ళి చేసుకునే పెళ్లి కొడుకు ఎంత జోష్గా ఉండాలి అని కవ్విస్తూ అన్నాడు ఆర్య. ఇష్టపడి చేసుకున్న పెళ్ళైతే నువ్వన్నట్లే ఉంటారు, కానీ కష్టంగా చేసుకునే పెళ్ళికి సంతోషంగా ఎలా ఉంటారు? నాలానే ఉంటారు అని అన్నాడు హర్షిత్. ఏంట్రా ఇంకా స్వప్న గురించి ఆలోచిస్తున్నావా అని మెల్లిగా అడిగాడు ఆర్య. ఆ మాటకి హర్షిత్ మౌనమే సమాధానం అయింది ఆర్యకి. చూడు హర్షిత్, పోయిన వాళ్ళని తలుచుకుంటూ ఇంకా ఎన్ని రోజులు ఇలా బాధపడతావు? నువ్వు ఇలా బాధపడడం చూస్తే పైలోకంలో ఉన్న స్వప్న ఆత్మ ఇంకా ఎంత బాధపడుతుందో ఒక్కసారి ఆలోచించు అని నెమ్మదిగా అతనికి చెప్పే ప్రయత్నం చేశాడు ఆర్య. ఆ మాటతో ఆలోచనలో పడ్డాడు హర్షిత్. అది చూసి, నిజమే హర్షిత్, నిజమే.
నీకు స్వప్న అంటే ప్రాణమే. నీ పక్కన నీ భార్యగా ఉండేది స్వప్న అని పొరపాటును కూడా ఆ స్థానాన్ని మరి ఎవ్వరికీ ఇవ్వను అని తనకి నువ్వు మాట కూడా ఇచ్చావు. ఇప్పుడు తను ఈ భూమి మీద లేదు కాబట్టి ఆ మాట తప్పుతున్నావు. అంతే తప్ప తన బ్రతికే ఉంటే నువ్వు ఆ మాట ఎప్పటికీ తప్పేవాడివి కాదు కదరా అని అన్నాడు ఆర్య. ఆ మాట ముళ్ళులా హర్షిత్ గుండెల్లో గుచ్చుకుంది. అంటే మనిషి లేకపోతే మనిషికి ఇచ్చిన మాట కూడా లేనట్లేనా అని మనసులో అనుకున్న అతని కళ్ళల్లో ఒక్కసారిగా కన్నీరు పొర వచ్చి చేరింది. అది చూసిన ఆర్య పెదవులపై వంకర నవ్వు వచ్చి చేరింది. వెంటనే బాధగా మొహం పెట్టి, ఎనీవే నువ్వు గతాన్ని, ఆ గతంలో ఉన్న నీ స్వప్నని మర్చిపోయి మరొకరితో నీ జీవితం పంచుకోవడానికి సిద్ధపడినందుకు నాకు చాలా చాలా సంతోషంగానే ఉంది. ఈ శుభ సందర్భంలో నా తరపు నుంచి ఒక చిన్న గిఫ్ట్ అని తన పక్కన ఉన్న ఫ్రెండ్ వైపు చూశాడు ఆర్య. ఆర్య తెచ్చిన ఆ గిఫ్ట్ ఏంటో తెలుసుకోవాలంటే మరి నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తూ స్టోరీని కూడా మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసి మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకొంటాను మరి, రేపు నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye friends, have a nice day.